అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha. Welcome to S S World Telugu vlogs. ఇక్కడైతే ముందుగా వేడి నీళ్ళు కాచుకుంటున్నానండి ఈరోజు. నా గొంతు వింటే మీకు అర్థమై ఉంటది. అసలు బాగా జలుబులనమాట. ఈ మధ్య అంత తరచుగా వచ్చిన వర్షాలకి వెదర్ కూడా కూలింగ్‌గా ఉంది కదా! ఇంక ఇంట్లో ఒక్కళ్ళకి స్టార్ట్ అయితే చాలండి, ఇంకా అందరికీ స్ప్రెడ్ అయిపోద్ది. ఇంకా అలా నాకు కూడా ఉంది ప్రస్తుతం. ఈ రోజుటి వీడియోలో కొంచెం నా వాయిస్‌తో మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇంకా పొద్దున్నే వర్క్స్ అయితే జరుగుతా ఉన్నాయి. ఇంకా ముందైతే వేడి నీళ్ళు తాగుతున్నాను. ఇది రెండోసారి తాగటం. పొద్దున్నే లేగానే ఒకసారి తాగాను. ఇంకా యోగా కూడా అటెండ్ అవ్వలేకపోయాను, కొంచెం బాడీ పెయిన్స్ ఉండేసరికి. ఇంకా మార్నింగ్ పాపకైతే బాక్స్‌లోకి పొటాటో ఫ్రై చేశాననమాట. ఇక మిగిలింది ఇలా బాక్స్‌లో తీసి పెట్టేసి ఆకుకూర పప్పు పొయ్యి మీద పెట్టేశాను. ఇంకో పక్కన అది అవుతా ఉంది. ఇంకా బయట మొక్కలు చూసుకుంటా ఉన్నాను. ఇంకా ఇవాళ తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని బయటకు వెళ్ళేది ఉందనమాట. ఇక మావయ్య అయితే చిన్నగా వాక్ చేయండి అని చెప్పాను మావయ్యని. కొంచెం మరీ ఇంట్లోనే అలాగే కూర్చో ఉంటే కాళ్ళు పట్టుకుపోతాయి కదా అని చెప్పి కొంచెం బెటర్ అయ్యారులెండి. చాలా వరకు రికవర్ అయ్యారు. కాస్త ఆహ్, ఎయిట్ థర్టీ ఆ టైంలో కొంచెం ఎండొస్తది కదా! ఆ టైంలో అలా సన్‌లైట్‌కి ఎక్స్‌పోజ్ అయ్యేలాగా తిరగమని చెప్పాను. ఇంకా మరీ ఇంట్లోనే ఉంటే కూడా ఆయనకి మళ్ళీ ఎక్కడెక్కడ పట్టుకోబోతాయని చెప్పి ఇంకా అలా చిన్నగా అక్కడే తిరుగుతున్నారు. ఇక్కడ పెద్దగా మాకు వెహికల్స్ అలాగేం రావు కాబట్టి టెన్షన్ ఏం లేదు. మెయిన్ రోడ్ వైపు వెళ్ళొద్దు, ఇక్కడిక్కడ తిరగని చెప్తే ఇంకా అలా తిరుగుతున్నారు. చాలా వరకు బెటర్ అయ్యారులెండి. చాలా టెన్షన్ పడ్డాను నేను. ఆయన అంత మాత్రం లేసి తిరుగుతారా అని అనుకోలేదనమాట. అంత ఆ స్టేజ్ వరకు వెళ్ళారు. దేవుడి దయ వల్ల చక్కగా కవర్ అయ్యారు. ఇక మా వారు కూడా స్నానం అది చేసి వచ్చేసి రెడీ అయ్యారు. ఇంకా వారికి టిఫిన్ పెట్టేశాను. ఇవాళ అందరికి ఇడ్లీ పెట్టేశాను. ఇంకా ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. ఎక్కువగా మెంతాకు పప్పు, తోటాకు పప్పు ఇవి చేస్తూ ఉంటాను. ఆకుకూర పప్పుల్లో బాగుంటాయి అవి రెండు కూడా. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇవాళ బయటకు వెళ్ళేది ఉందని చెప్పాను కదా! ఇంక మా ఫ్రెండ్ వస్తుందనమాట. ఇంకా తనతో కలిసి అలా నెల్లూరు మొత్తం చుట్టేసి రావాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న టిప్ లాగా చెప్తున్నాను మీకు. అంటే తె తెలియని వాళ్ళ కోసం అండి, తెలిసిన వాళ్ళ కోసం అని కాదు. ఇది ఆహ్, పాల మీద మనకి ఎక్కువగా మంచిగా మీగడ రావాలన్నా, వెన్న రావాలన్నా పాలు లో ఫ్లేమ్‌లో మంచిగా కాసేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. పూర్తిగా చల్లారాకే మూత క్లోజ్ చేయాలన్నమాట. మూత పెట్టుకోవాలి. ఆ వేడి మీద మూత పెట్టేస్తే మీగడ కట్టదనమాట. అలా పూర్తిగా చల్లారిన తర్వాత కాసేపు ఫ్రిడ్జ్‌లో పెట్టేసామనుకోండి, మీగడ బాగా అట్టులాగా పేరుకుంటది. దాన్ని మనం కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఇంతకు ముందు కూడా చాలాసార్లు నేను చూపించున్నాను.
ఇంక ఇవాళ చెప్పాలనిపించిందక్కడ. ఇంకా పూజ చేసేసుకొని సెకండ్ టైమ్ కాఫీ తాగుతున్నాననమాట. కాఫీ తాగి ఇంక బయలుదేరాను. మా ఫ్రెండ్ ఒక చోటుకి రమ్మంది. అక్కడ నన్ను పిక్ చేసుకుంటానని చెప్పిందనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్. ఇంతకుముందు వీడియోస్‌లో కూడా చూపించున్నాను తనని. నాయుడుపేటలో ఉంటది తను. ఇంకా నెల్లూరులో ఆహ్, నాన్నగారు ఉంటారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు. ఇంకా అక్కడికొచ్చిందనమాట. పిల్లలిద్దరిని కూడా తను నెల్లూరులోనే హాస్టల్‌లో వేసిందనమాట. ఇద్దరు పిల్లల్ని. ఇంకా అప్పుడప్పుడు వస్తా ఉంటది సండేస్ అలాగా పిల్లల కోసం. ఇంకా అలా వచ్చినప్పుడు తప్పకుండా నన్ను కూడా మీట్ అవుతా ఉంటది. ఎప్పుడైనా ఒకసారి మిస్ అయినా <chuckles> రెగ్యులర్‌గా కలుస్తా ఉంటాం. ఇంకా తనొచ్చినప్పుడు అలా షాపింగ్‌కని అట్లా బయటకి వెళ్తాము. ఈరోజు ఇంటికి రాను, నువ్వే బయటకొచ్చేసి అలా బయటికెళ్దాము, హోటల్‌కి అట్లా వెళ్దాం అని చెప్పిందనమాట. ఇంకా సరే నేను ఒక దగ్గర వెయిట్ చేస్తుంటే అక్కడికొచ్చి నన్ను పిక్ చేసుకుంది. ఇదిగోండి రాజరాజేశ్వరమ్మ టెంపులు. అమ్మవారి దగ్గరికి ఈ మధ్య వెళ్ళలేదండి. ఈ వర్షాలు పడుతూ అట్లా వెళ్ళలేదనమాట. వెళ్ళాలి నెక్స్ట్ టైం. ఇక్కడ హోటల్‌కొచ్చాము. ఇక్కడ ఉత్తమ్ హోటల్ అని ఉంటది మాకు నెల్లూరులో. ఇంకా అక్కడికొచ్చాము. ఎప్పుడు నన్ను బైక్ రైడ్ చూపించమని అడుగుతుంటారు కదా! ఇవాళ మా ఫ్రెండ్‌తో నేను కూర్చొని తను డ్రైవ్ చేస్తూ చూపించాను మీకోసం. ఇంతకుముందు కామెంట్స్‌లో చాలా సార్లు అడుగుతా ఉన్నారు నాకు ఆ కామెంటు. ఆహ్, నేను ఏదో చిన్న గల్లీలో అలా డ్రైవ్ చేస్తాను తప్పితే మెయిన్ రోడ్‌లో నడపటం చాలా భయంగా అనిపిస్తదండి. మా ఫ్రెండ్ బాగా డేర్‌గా తోలేస్తదనమాట. ఇక్కడ కూర్చున్నాం కాసేపు. ఇక్కడ బావుంది వి అంతా చూడటానికి కూడా. కాసేపు ఫోటోస్ అవి తీసుకున్నాము. ఇంకా ఏదో కబుర్లు. ఫోనులో ఎంత మాట్లాడుకున్నా మనకి లేడీస్‌కి ఇంక డై ఎప్పుడు బోలెడన్ని కబుర్లుంటాయి కదా! ఇంకా కాసేపు అలా స్పెండ్ చేసి, ఇక్కడే గ్రౌండ్ ఫ్లోర్‌లో ఆహ్, శారీస్ అవి ఎగ్జిబిషన్ సేల్ కూడా జరుగుతుందని చెప్పి ఆహ్, విన్నాము ఆ రోజు. ఒక రెండు డేస్ పెట్టారనమాట. Saturday, Sunday. ఇంకా అక్కడికి కూడా వెళ్దాం అనుకుని వెళ్ళాము. ఎప్పుడు మ బావుంటాయండి అక్కడ పెట్టే కలెక్షను ఎప్పుడు బావుంటాయి. ఈసారి పట్టులో ఏం పెట్టలేదనమాట. అన్నీ ఫ్యాన్సీ స్టైల్‌లో ఫ్యాన్సీ వేరు, ఆహ్, కాశ్మీరీ సిల్క్ అని, జామ్దాని ఇలాంటివి నాకు అన్నీ ఆహ్, అలాంటి ఫ్యాబ్రిక్స్ మాత్రమే పెట్టున్నారు. ఆహ్, ప్యూర్ క్రేప్ సిల్క్ వీటిలో ఉన్నాయన్నమాట. ఆహ్, కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగా నచ్చాయి తనకి. ఇంకా ఆహ్, చూసి తీసుకుందామంటే అన్నీ అసలు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు అలా చెప్తున్నారు. అంటే twenty percent, twenty five percent discount ఇస్తామంటున్నారు. అయినా అంత పెట్టి ఎందుకులేవే వద్దు, ఒక పట్టు చీర వస్తదని చెప్పాను తనకి. అది చూస్తా ఉంది వాటిల్లో. ఆ గ్రీన్‌ది కూడా బాగా నచ్చింది. ఆహ్, ఇక శారీస్ అయితే కాస్ట్ చాలా ఎక్కువున్నాయి. కాకపోతే క్వాలిటీ వైస్ బావున్నాయన్నమాట. కానీ కలెక్షను ఎప్పుడుతో పోల్చుకుంటే ఈసారి అంత ఆహ్, అనిపించలేదు. ఓకే, ఓకేగా ఉన్నాయి. ఇంక ఇదొచ్చేసి ఎనిమిది వేలు దాకా పడుతుంది. నాకు వీటన్నిటిలోకి కాశ్మీరీ సిల్క్‌లో ఒకటి కొత్తగా అనిపించింది డిజైన్. అది బాగా నచ్చిందనమాట. బాగా హైట్‌గా ఉండేవాళ్ళకి బావుంటది. అది మా ఫ్రెండ్ వేసుకొని చూసింది. షార్ట్ వీడియోలో పెడతానది. శారీ అయితే ఇందులో చూపిస్తానులెండి. బావుందైతే. ఆహ్, కాకపోతే కాస్టే ఎక్కువగా అనిపించింది. ఇలాంటివి కొంచెం నార్మల్‌గా ఉండేవి ఉన్నాయి.
అన్నీ పదమూడు వేలు, ఇరవై వేలు అలా ఉన్నాయన్నమాట. ఇక్కడి నుంచి మళ్ళీ బయటకి వెళ్ళాము మేము. ఇక్కడ చిన్న బజార్‌కి వెళ్ళాము. అక్కడ తను రిలేటివ్స్‌కి ఈ రిలేటివ్స్‌లో ఈ మధ్య ఒకళ్ళకి మ్యారేజ్ అయితే పెట్టుబడి శారీస్ తీసుకున్నారట. అక్కడ కొన్ని శారీస్ నచ్చాయి ప్లెయిన్‌లో. అవి బాగున్నాయివి అక్కడ అవి తీసుకుందామని చెప్పింది. ఇంక తర్వాత అక్కడికెళ్ళాం. ఇప్పుడు తను ఒంటి మీద వేసుకుంది కదా! అందులో. ఈ బ్లాక్ బాగా నచ్చింది. కానీ ఆహ్, హైట్‌గా ఉండేవాళ్ళకి బావుంటాయండి ఇవి. కాస్త పెద్ద డిజైన్ కదా! ఇది ఎంతుంటదో చెప్పండి? ఇరవై ఎనిమిది వేలు చెప్పారు. ఆయన ఇరవై ఎనిమిది అంటే నేను రెండు వేల ఎనిమిది వందలు అంటే నవ్వారనమాట. రొ- ఇరవై ఎనిమిది వేలు అట అది. అమ్మో! అనుకున్నాను. ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఇంకా ఏం తీసుకోలేదులెండి. ఇంకా ఇట్లా ఇవన్నీ చూస్తా ఉంటే మన ఆహ్, ఛానెల్‌ని ఫాలో అయ్యే మన సిస్టర్ ఒకళ్ళు కనపడ్డారనమాట. ఆహ్, తను పలకరించారు. తను తనతో ఫోటో కూడా తీసుకున్నాను. కాకపోతే చాలా సేపు మాట్లాడాను కానీ పేరు అడగలేదండి. పేరు మర్చిపోయాను అసలకి మాటల్లో పడిపోయాము. ఆహ్, మ- చాలా సేపు మాట్లాడుకున్నాం మళ్ళీ. వాళ్ళ పాప గురించి కూడా చెప్తా ఉండింది. ఏమనుకోవద్దండి నేమ్ అడగడం మర్చిపోయాను మీక్- మీది. పాపను కూడా అడిగానని చెప్పండి. వీలైతే కామెంట్ చేయండి ఈ వీడియోలో. తనను కూడా చూపిస్తాను ఈ వీడియోలో. మా ఫ్రెండ్‌కి ఈ వైట్ శారీ బాగా నచ్చిందండి. ఇదిగోండి తనే అనమాట. బ్లూ శారీ కట్టుకోనున్నారు కదా! తనే మన సబ్‌స్క్రైబరు. మన సిస్టర్ <chuckles> యూట్యూబ్ సిస్టరు. ఇంకా తనతో మాట్లాడాను కాసేపు. ఇంకా ఇక్కడంతా చూసాము. ఓకే ఓకేగా అనిపించేసరికి ఇంకా ఏం తీసుకోలేదండి. తనైతే ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకోవాలని చూసింది. అంత కాస్ట్ పెట్టి ఎందుకులే అని చెప్పాను. ఇది సేమ్ ఇప్పుడు నా చేతిలో ఉంది చూసారా? అలాంటిదే సేమ్ కాంబినేషన్‌లో హైదరాబాద్ నుంచి బొటిక్‌లో తెప్పించుకుందనమాట వాళ్ళ ఆడపడుచుతో. ఆహ్, అది తనకి ఫోర్ ఫైవ్‌కొచ్చింది. ఇదేమో థర్టీన్ థౌసండ్ ఉందిక్కడ. మరి ఫ్యాబ్రిక్ క్వాలిటీ డిఫరెన్స్ ఉందో ఏమో మరి. మా ఫ్రెండ్‌ది చాలా బావుందండి. తన కలెక్షన్ ఎక్సలెంట్‌గా ఉంటాయి. నేను ఫ్యూచర్‌లో ఎప్పుడైనా వెళ్తే నాయుడుపేటకి తన శారీస్, బ్లౌజ్ డిజైన్స్ అన్నీ చూపిస్తాను. చాలా యూనిక్‌గా సెలెక్ట్ చేసుకుంటది. ఆ బ్లౌజ్ డిజైన్ కూడా యూనిక్‌గా కుట్టించుకుంటదనమాట. ఆహ్, డీసెంట్‌గా బావుంటాయి కూడా. యాహ్! ఈసారి ఎప్పుడైనా వెళ్తే చూపిస్తాను మీకు. ఇంకా మేమైతే ఏం తీసుకోలేదండి. ఇంకా అలా చూసుకొని చిన్న బజార్‌కెళ్ళాము. అక్కడ కొంచెం షాపింగ్ చేసేసుకొని వచ్చాము. ఆహ్, వస్తూ వస్తూ ఎప్పుడు బజార్‌కొచ్చినా ఒకవేళ వీఆర్‌సీ వైపు వెళ్తుంటే వీఆర్‌సీ సర్కిల్‌లో బాదం పాలు దొరుకుతాయండి. అసలు చాలా బావుంటాయనమాట. నేను సింధు ఇద్దరం వెళ్ళినా సరే ఇవి తాగకుండా రాము. ఇంకా అవి ఖచ్చితంగా తాగాల్సిందే. బాగా నిండుగా ఆహ్, జీడిపప్పులు ఏసి భలే బావుంటాయనమాట. తప్పకుండా తాగుతాము. ఇంక ఇవాళ నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఇక్కడికొచ్చాము.
ఎప్పుడూ రెగ్యులర్‌గా ఇంట్లో ఉండే పనులే కదండీ. అప్పుడప్పుడు మనకంటూ మనం ఒక చిన్న టైం కేటాయించుకొని ఫ్రెండ్స్‌తో కలిసి కాసేపు టైం స్పెండ్ చేస్తే కొంచెం రిలీఫ్‌గా ఉంటది కదా మనకు కూడా. ఇంకా తను నన్ను డ్రాప్ చేసేసి ఇంటికెళ్ళిపోయింది. ఇదిగోండి అటు చిన్న బజార్ వైపు వెళ్ళినప్పుడు ఇవి తీసుకున్నాననమాట. బాగా షైనింగ్‌గా, స్మూత్‌గా ఉన్నాయి క్లాతులు. మా ఫ్రెండ్ ఇంతకుముందు అది ఆహ్, వాళ్ళ పెట్టుబడి శారీస్ కొన్నప్పుడు వెళ్ళినప్పుడు ఇవి చూసి బాగా నచ్చి తీసుకుందనమాట. బేబీ పింక్‌లో తీసుకుంది తను. ఇంకా బాగున్నాయి సురేఖ నువ్వు కూడా తీసుకో అంటే వెళ్ళానండి. చాలా బాగా నచ్చాయి. ఇది ఆహ్, వీటికి సూట్ అయ్యేలాగా ఇలాగా వాళ్ళ దగ్గర ఇవ్- ఇది ఉందనమాట. వెల్వెట్ బ్లౌజ్ తీసుకున్నాను. వన్ మీటర్ ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్‌కి ఇచ్చారు. ఆహ్, వెల్వెట్ కొన్ని థిక్‌గా, మందంగా ఉంటాయి కదా! ఇదైతే అలా లేదు. పల్చగా అనిపిస్తుంది. అంటే మనకి మరీ హెవీగా కూడా అనిపించదనమాట. ఫస్ట్ అయితే ఆహ్, ఆ గ్రీన్ నెమలి గ్రీను శారీ తీసుకున్నాను. తర్వాత ఈ వైట్ కూడా నచ్చేసింది బాగా. వీడియోలో కన్నా డైరెక్ట్‌గా బాగున్నాయి. కాస్త షైనింగ్‌గా అలా ఉన్నాయన్నమాట శారీసు. ఇంకా సరే ఈ వైట్‌ది కూడా తీసుకున్నాను. రెండిటికి ఆ పింక్ సూట్ అయిపోద్ది కదా అని చెప్పి. ఇంకా సంక్రాంతి ఆ టైంలో ఇంకా కలెక్షన్ వస్తాయి అని చెప్పారు. ఇంకా సరే సింపుల్‌గా అప్పుడప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి కదా అని ఈ రెండు తీసుకొచ్చుకున్నాను. ఇంక వీటికి సన్నగా లేస్ బోర్డర్ ఏమైనా ఏయటమా, లేదంటే కుచ్చిళ్ళు అల్లిద్దామా అనుకుంటున్నాను కొసల్లో. హ్మ్. ఎవరైనా మనకి నెల్లూరులో చూసే వాళ్ళకి అడ్రస్ చెప్పాలంటే ఇది చాలా లోపలికుందండి. మనకి రిమ్‌జిమ్ దాటాక ఆహ్, లెఫ్ట్‌కి మళ్ళీ గల్లీ వస్తది కదా! అటు వెనక గల్లీల్లో తీసుకెళ్ళిందనమాట. కరెక్ట్ అడ్రస్ అర్థం కావట్లేదు. ఆ వెనక వైపు గడ్డం వారి వీధి అని ఉంటది. అక్కడనమాట. ఆ షాప్ నేమ్ కూడా సరిగ్గా గుర్తులేదండి. చిన్న షాప్ అనమాట. ఆ! అక్కడ, అక్కడ అమ్ముతున్నారు ఇవి. ఇంకా అక్కడ తీసుకొచ్చుకున్నాను. కానీ లైట్ వెయిట్‌గా, స్మూత్‌గా చాలా బాగా అనిపించాయి. ఇంకా ఇవాళైతే మా ఫ్రెండ్‌తో ఇలా సరదాగా సాగింది. ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.